వరికుంటపాడులో అగ్రిగోల్డ్ బాధితుల సంఘం నేతలపై దాడికి పాల్పడ్డ కనియంపాడుకు చెందిన శ్రీకాంత్ యాదవ్ మరో ఇరవై మందిపై జిల్లా ఎస్పీ కృష్ణకాంత్కు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేశారు. AgriGold customers and agents welfare association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతిరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి దామ అంకయ్య ఫిర్యాదు చేశారు. తమపై అకారణంగా దూషిస్తూ దాడి చేసిన ఘటన ఫిబ్రవరి నెల పంతొమ్మిదో తేదీన జరిగినట్లు చెప్పారు. స్థానిక ఎస్ఐ, సీఐ, కావలి డీఎస్పీకి ఫిర్యాదు చేసినా కేసు నమోదు చేయలేదని ఎస్పీ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. స్పందించిన ఎస్పీ న్యాయం చేస్తామని వారికి హామీ ఇచ్చారు. అనంతరం AgriGold customers and agents welfare association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతిరావు మీడియాతో మాట్లాడారు. జిల్లా ఎస్పీ నుంచి న్యాయం జరగకపోతే హోం మినిస్టర్ని కలుస్తామని, అక్కడ న్యాయం జరగకపోతే డీజీపీని కలుస్తామని తెలిపారు.
అండి, నా పేరు తిరుపతిరావు. నేను AgriGold customers and agents welfare అసోసియేషన్కి రాష్ట్ర ప్రధాన కార్యదర్శినండి. రెండు వేల పదిహేనులో అగ్రిగోల్డ్ కంపెనీ మూతపడ్డ తర్వాత మా అసోసియేషన్ పోరాటాల ఫలితంగా స్టార్టింగ్లోనే ఒక పదహారు వేల ఎకరాలు అగ్రిగోల్డ్ భూములు అటాచ్ చేయడం జరిగింది. వాటిలో దరిదాపుగా మూడు వేల మూడు వందల చిల్లర ఎకరాలు ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. పర్టికులర్గా ఒక ఉదయగిరి నియోజకవర్గంలోనే పదిహేడు వందల నుంచి రెండు వేల ఎకరాల దాకా భూములు ఉన్నటువంటి పరిస్థితి. వాటిల్లో ఎర్రచందనం, జామాయిలు, పండ్ల తోటలు ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ దశలో జనవరి నుంచి అక్కడ ఉన్నటువంటి జామాయిల మొక్కల్ని, ఎర్రచందనం మొక్కల్ని లోకల్ వాళ్ళు కొట్టుకెళ్తున్నారని మాకు తెలిసిన మీదట ఫిబ్రవరి ఐదో తేదీ నాడు నేను, మా బృందం ప్లస్ మాకు గౌరవాధ్యక్షులైనటువంటి సిపిఐ పార్టీ ఈ జిల్లా కార్యదర్శి అంకయ్య గారు కలిసి ఆడికి వెళ్ళడం, అక్కడ ఉన్న పిక్చర్స్ అన్నీ కూడా ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం, అక్కడ ఉన్న లోకల్ ఎంఆర్ఓ గారికి ఒక అర్జీ ఇచ్చి కొట్టుకుపోయినాయి కొట్టుకుపోయినా సార్ మిగిలిన వాటినన్నా కాపాడమని చెప్పి కోరటం జరిగింది. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎస్ఐ గారు అందుబాటులో లేకపోవటం, అక్కడ ఉన్నోళ్ళు మా కంప్లైంట్ తీసుకోకపోవటం వల్ల తిరిగి వెనక్కి వచ్చాం. తర్వాత సిఐడి వాళ్ళని ఘోరంగా వాళ్ళు వెళ్ళి కేసు పెట్టడం జరిగింది. అయితే ఆల్రెడీ కొట్టుకొని వెళ్ళిపోయినాయి కాకుండా రెడీగా ఎత్తుకెళ్తానికి ఉన్నాయి కూడా ఎత్తుకెళ్తున్నారని తెలిసిన తర్వాత పద్దెనిమిదో తేదీ నాడు ఫిబ్రవరి మా రాష్ట్ర గౌరవాధ్యక్షులు సిపిఐ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు గారి నేతృత్వంలో ఒక డెబ్బై మంది మళ్ళా మీడియా మిత్రులందరినీ కలుపుకొని ఆ స్థలంలోకి వెళ్ళి వాస్తవ పరిస్థితులన్నింటిని కూడా చూసుకొని ఆడ ధర్నా చేసి ఈ విషయం పట్ల కేర్లెస్గా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారి దగ్గర ధర్నా చేశాం. అక్కడి నుంచి స్టేషన్కి పోతే ఆ రోజు కూడా ఎస్ఐ గారు అందుబాటులో లేకపోతే సిఐ గారు సలహా మేరకు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మేమందరం బయలుదేరి వస్తున్నప్పుడు లాస్ట్లో ఉన్నటువంటి నెల్లూరు జిల్లా బాధితులకు సంబంధించిన టెంపోని ఒక ఇరవై మంది వచ్చి ఆపి కొడుతున్నారని మాకు ఫోన్ చేస్తే మేము దామాంకయ్య గారు అందరం వెనక్కి వెళ్ళడం, వాళ్ళని సర్దిపుచ్చే క్రమంలో ఆడ ఒక ఇరవై మంది వైట్ అండ్ వైట్ వేసుకొని నా కొడుకుల్లారా రాష్ట్రం మొత్తం కొట్టుకుపోతూ ఉంటే మీరు వరికుంటపాడే కనపడిందా, ఈసారి ఇక్కడికి వస్తే నరుకుతాం, తంతాం, చంపేస్తాం అని వినరాని మాటలు మాట్లాడుతూ మా మీద దౌర్జన్యం చేశారు. మాతో ఉన్న ఒక నలుగురిని కొట్టడం, మీ సర్దు సర్దుతానికి పోయినటువంటి మమ్మల్ని దోయడం, కింద పడటం, మా చొక్కాలు చినగడం, ఇవన్నీ జరిగిన నేపథ్యంలో ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగు అంటే పంతొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిది డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళ మీద చర్యలు తీసుకోండి సార్, మా మీద దాడి చేసిన వాళ్ళు, మా ఆస్తులు కొట్టుకుపోతున్నారు, వాటిని రక్షించమని పోయి అడగడానికి పోయిన మా మీద దాడి చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోమన్నాం. కానీ ఎటువంటి చర్యలు జరగలేదు. మళ్ళీ ఫిబ్రవరి ఇరవై నాలుగు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒక ధర్నా పెట్టి మళ్ళీ ఎస్పీ గారిని కలవడానికి వస్తే ఆ రోజు ఎస్పీ గారు అందుబాటులో లేకపోవడం, సూపరింటెండెంట్ డిప్యూటీ సూపరింటెండెంట్ గారికి మేము అర్జీ ఇచ్చిపోయాం, మా మీద దాడి చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోమని. ఈ రోజు కూడా ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి కనపడిన నేపథ్యంలో మళ్ళీ ఎస్పీ గారిని వచ్చి కలవడం జరిగింది. అదే అర్జీని మళ్ళీ ఎస్పీ గారికి ఇచ్చి ఇప్పటికైనా సరే సిఐడి వాళ్ళు కాపాడాల్సిన ఆస్తుల మీద సిఐడి వాళ్ళ మీద మేము డిమాండ్ చేస్తాం సార్, అవి రాబట్టుకోవడం కోసం సిఐడి వాళ్ళు మేము గట్టిగా ప్రజలు పెడతాం, వాళ్ళ మీద అవసరమైతే పోరాట కార్యక్రమాలు చేస్తాం. మా మీద అనవసరంగా దాడి చేసినటువంటి శ్రీకాంత్ యాదవ్ అనేటువంటి వ్యక్తి అతని అనుచరుల మీద ఇప్పటికైనా కేసు పెట్టమని అడగడం జరిగింది. అదేవిధంగా మీరు చర్యలు కానీ తీసుకోకపోతే తప్పనిసరిగా హోమ్ మినిస్టర్ని కలుస్తాం, డీజీపీని కలుస్తాం, ఖచ్చితంగా సీఎం గారిని కూడా కలుస్తాం. వాళ్ళ దగ్గర నుంచి కూడా దీని మీద చర్యలు తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో వారు ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఎస్పీ గారు అయితే నేను ఖచ్చితంగా చర్య తీసుకుంటానని చెప్పారు. చూద్దాం, ఆయన గారు చర్య తీసుకుంటారని మేము కూడా ఆశిస్తూ ఉన్నాం. మా మీద దాడి చేసిన వాళ్ళ మీద ఆయన ఆ కేసులు పెడతారు, అరెస్ట్ చేస్తారని భావిస్తూ ఉన్నాం. లేకపోతే మటుకు దీన్ని అంతటితో వదిలిపెట్టేటువంటి ప్రశ్న లేదు. సీరియస్గా దీని మీద ఉద్యమం చేయడానికి కూడా AgriGold customers and agents welfare association సిద్ధంగా ఉందని తెలియజేస్తాం సార్.
ఓకేనా సోదరులారా, వరికుంటపాడులో అగ్రిగోల్డ్ భూములు యథేచ్ఛగా దోచుకుపోతున్నప్పటికీ ప్రభుత్వ అధికారులు చోద్యం చూస్తున్నారు. ఇది తప్పు అని అగ్రిగోల్డ్ బాధితులతోటి కలిపి మేమందరం పరిశీలించి పై అంశాన్ని ఉన్నతాధికారులకు అలాగే స్థానిక అధికారులకు తెలియపరిచినప్పటికీ ఏ విధమైన చర్యలు లేవు. ఆ మేరకు ఫిబ్రవరి ఐదున మేము ఒకసారి కలిసాము. మళ్ళా పద్దెనిమిదో తారీఖున కూడా ఎంఆర్ఓ గారు కలిసిన స్పందన లేదు. ఈ పరిస్థితుల్లో తప్పనిసరి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు మేము ధర్నా చేయడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకుంటే పై అధికారులు కానీ స్పందించలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళీ ఇరవై నాలుగో తారీఖు కలెక్టర్ గారిని మేము కలిసి ధర్నా చేసి అర్జీలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు మేము తగిన చర్యలు తీసుకుంటాం, ఇక నుంచి పోనీయకుండా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఎస్పీ గారిని కూడా కలవడానికి ప్రయత్నం చేస్తే ఎస్పీ గారు కూడా ఆ రోజు దొరకలేదు. ఈ రోజు ఆయన ఏం చెప్తున్నాడంటే అక్కడ జరిగిన అంశాల్లో సిబిఐ సిఐడి వాళ్ళు పెట్టిన కేసులు మేము పరిశీలిస్తున్నాం, అలాగే మీ మీద దాడి జరిగిన వాళ్ళని కూడా మేము పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇంత యథేచ్ఛగా జరుగుతూ ఉంటే చోద్యం చూడటం ఉన్నతాధికారులకు తగదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే పాజిటివ్గా స్పందించిన ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వెంటనే అక్కడ అగ్రిగోల్డ్ భూములు దోచుకుంటున్న దొంగల్ని అరెస్ట్ చేయాలని చెప్పని అరెస్ట్ చేయాలని చర్యలు చర్యలు తీసుకోవడానికి ముందుంటాడని చెప్పని ఆశిస్తున్నాం. ఆ విధంగా జరపకపోతే దీర్ఘకాలిక పోరాటానికి కూడా వెనక్కి తగ్గమని ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలియజేస్తాం. Thank you.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler, E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ proprietors Gadamsetti Charan, Gadamsetti Sandeep.
Hi Nellore, please subscribe to N three T V.